ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తారు. లాస్ట్ టైం కామెంట్స్ వీటి కోసమే బాగా వచ్చింది, బీర్లో పెట్టుర్రి, మందులో పెట్టుర్రి, బీర్లో పెట్టుర్రి, మందులో పెట్టుర్రి అని చెప్పేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మందు ఓపెన్ చేద్దాం, లాస్ట్ బీర్ ఓపెన్ చేస్తాం. నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అప్పుడు చూపించినా కదా, మొత్తం మీద మీద కొరికేసిందని చెప్పేసి ఇప్పటికి కూడా అదే విధంగా ఉంది. ఇక మొత్తం లేయర్ లేయర్ అంతా ఊగుతుంది. అంతేకాకుండా ఇక్కడ కింది సైడ్ మొత్తం ఫామ్ అయింది చూడరు, ఇగో చికెన్ పీస్ అంతా ఊడిపోయింది. అంటే ఆ మాంసాన్ని మొత్తం అది కొరికేసి కిందికి పడేసింది అనమాట. ఒకవేళ ఇదే రా మందు మన కడుపులో పోయినట్టయితే ఆ వేస్టేజ్ అంతా మనకు వాష్రూమ్లో వెళ్ళిపోతుంది కావచ్చు. ఇప్పుడు పీస్ని తీస్తుందాం, అసలు పీస్ ఏ విధంగా చేంజ్ అయిందని చెప్పేసి.
ఆ!
ఇది అసలు ఆ ఇదిరా, ఇది దీనికోసం ఎక్స్పెరిమెంట్ మొత్తం చేసింది. అరే దాన్ని తీసి ఇన్నే పెట్టు, ఇక్కడ సైడ్ పెట్టు, దాని లోపల ఉన్న కూడా చూపాలి. ఇగో శేఖరం, మందులు వేసిన చికెన్ పీస్ చూడరు ఎట్లయిందో.
ఆ! వాసన. హ్మ్. ఉడికింది.
రా రా తాగుతారు కావాలి కడుపులోకి ఇట్లా అవుతుంది. మేము పోసింది రా, కొన్ని నీళ్ళు పోసినాం. గుంజుకుంటుంది గుంజుకుంటుంది మళ్ళా. ఇప్పుడు మీద మీద అంతా ఒక లేయర్ టైప్ ఉండే కదా, అది అంతా గుంజుకుంటుంది. ఆ పీస్ కూడా హార్డ్ అయిందిరా,
ఉడికిందే.
హార్డ్ అయింది. ఇగో ఖరాబ్ అయింది పీస్ అంతా.
ఆ! దగ్గరికైంది.
ఇగో ఇంత హార్డ్ అయింది ఏమ్రా,
మన లో మన లోపల లివర్ కూడా ఇట్లా కవర్ అవుతుంది కదా.
చాకు కూడా దిగుతలేదు. ఇగో ఏమో ఇగో చాకు కూడా దిగుతలేదురా. ఇగో దీన్ని ఒక్కదాన్ని మీకోసం ఎక్స్ట్రీమ్గా టెస్ట్ చేద్దామని చెప్పేసి ముట్టుకున్నా, చా మొత్తం ఇగో ఘోరంగా హార్డ్ అయింది. ఇగో రబ్బర్ రబ్బర్ లెక్క అయిందిరా.
అజ్జా!
ఇగో దీని మీద ఉన్న ఈ మీద ఫామ్ అయింది కదా, అది చూడొచ్చు మీరు.
ఆయిల్ లెక్క వెళ్తుంది అలాగే.
మేబీ ఆల్కహాల్ తాగేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళ లోపల పార్ట్స్ కూడా ఇదే విధంగా ఖరాబ్ అయిపోతాయి కావచ్చు. ఇప్పటి వరకు మనం చూసిన ఎంతో కొంత నరం నరం ఉండే పీసెస్, ఇది అట్లా లేదు. ఇగో మొత్తం హార్డ్, ఇగో మొత్తం ఘోరంగా హార్డ్ అయింది, మొత్తం ఇట్లా రబ్బర్ లెక్క అయింది.